స్ఫూర్తి. ఈ గడ్డ సాక్షిగా చెప్తున్నాను, Telugudesam పార్టీ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం. తప్పకుండా మళ్ళీ వెనుకబడిన వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్ని పైకి తేవడం కోసం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి బడుగు బలహీన వర్గాల వేదిక అయినటువంటి తెలుగుదేశాన్ని, పేదల పార్టీ అయిన తెలుగుదేశాన్ని ఎవరైనా చెడగొట్టాలని కుట్రబంతే, చెడ్డ చేయాలని కుట్రబంతే చరిత్రలో చాలా మంది చేశారు, కాలగర్భంలో కలిసిపోయారు తప్ప తెలుగుదేశాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు మీ అభిమానం చూశాను, శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను, మీ కాళ్లకు నమస్కారాలు పెడుతున్నాను. ఉదయం నుంచి చూస్తే 5-10 మంది, ఇన్ని వేల మంది ఉంటే వచ్చింది 5 మంది. ఆ 5 మంది చేసిన అరాచకం చూశారు, ఉదయం నుంచి అదే మాదిరిగా చేశారు. నాకు ప్రాణ సమానమైన మా Telugudesam కుటుంబ సభ్యులున్నారు. తమ్ముళ్ళు, మీ రుణం నేను ఎప్పుడూ తీర్చుకోలేను. ఈరోజు బస్సులు, ఆటోలు, కార్లు పగలగొట్టారు. ఇంకో పక్క ఫోటోగ్రాఫ్ ప్రెస్ వాళ్ళ యొక్క కెమెరాలు పగలగొట్టారు, దాడులు చేశారు. కానీ ఒక్కసారి చూస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో భయపడం, ఈ మీటింగ్ జరగాలి, Telugudesam పార్టీని కాపాడుకోవాలని మీరు చూపించిన పట్టుదల నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. దయాకర్ రావు ఇంటి మీద దాడి చేశారు. నేను అడుగుతున్నా, మీ దాడులకు మేము భయపడం. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, పేదల కోసం, రైతుల కోసం నిరంతరం పోరాడే పార్టీ మా తమ్ముళ్ళకు ఉండాలి, నా కుటుంబ సభ్యులు. తమ్ముళ్ళు, మీ రుణం నేను తీర్చుకోలేను, కానీ ఒకటి హామీ ఇస్తున్నా, తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటాను, మిమ్మల్ని అన్ని విధాలా పైకి తీసుకొస్తాను. రోజు రోజుకి మీ పట్టుదల చూస్తా ఉంటే నా కర్తవ్యాన్ని కూడా నేను గుర్తించుకుంటున్నాను. Telugudesam పార్టీని అనేక సందర్భాల్లో అనేక ఇబ్బందులు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసినా పార్టీని కాపాడుకున్న ఘనత మా తమ్ముళ్లకు, మా కుటుంబ సభ్యులకే దక్కింది. Telugudesam పార్టీ జెండాని భుజాన పెట్టుకుని భుజాలు అరిగేట్టుగా అవసరమైతే మీ మీద దాడులు చేసినా ఆస్తులు అమ్ముకుని పార్టీని కాపాడిన ఘనత మా తమ్ముళ్ళకే దక్కింది.
Telugudesam పార్టీకి ఒక చరిత్ర ఉంది. Telugudesam పార్టీని ఎవరైతే ఖతం చేయాలనుకుంటారో వాళ్లే ఫినిష్ అయిపోయారు తప్ప Telugudesam పార్టీని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. దానికి కారణం బడుగు బలహీన వర్గాల పార్టీ Telugudesam పార్టీ, బడుగు బలహీన వర్గాల వేదిక Telugudesam పార్టీ. ఈ రోజు ఈ వేదిక మీద ఇంతమంది బడుగు బలహీన వర్గాలు ఉన్నారంటే అది Telugudesam పార్టీ చూపించిన చొరవ తప్ప ఇంకోటి కానే కాదు. అలాంటి పార్టీని ఎవ్వరూ ఏమీ చేయలేరు, చెయ్యబోరని, చెయ్యలేరని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉంది.